అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో నేను ఇది చిరుధాన్యాలు కొర్రలు, కొర్రల జావా కాస్తున్నా. కొర్రల జావా బాగుంటుంది. రాత్రి నానబెట్టిన ఇవి కొర్రలు రాత్రి నానబెట్టిన ఇవి ఇప్పుడు గ్యాండర్ పట్టి జావ చేసి చూపిస్తా మీకు. ఇగో గాలిస్తున్నా, గాలి ఇవ్వాలి, జర ఉసుకు ఉంటే పోతుంది. ఇట్లా గాలించుకోవాలి. దీనెడు పోసిన కొర్రలు, కొర్రలు దీనెడు పోసిన. ఇగో దీంతో ఎసరు పెడతాను. ఇగో రెండు రెండు పోసిన. ఇగో గ్యాండర్ పట్టుకోవాలి. ఇవి ఈ నీళ్ళు రాత్రి నానబెట్టిన నీళ్ళు పారవేయద్దు, ఇందులో విటమిన్ పోతుంది. ఈ నీళ్ళ ఈ నీళ్ళు ఈ నీళ్ళు పారవేయద్దు, రాత్రి నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలు నానాలి ఇవి కొర్రలు, ఎనిమిది గంటలు నానాలి. నానితే మంచిగుంటాయి. గ్యాండర్ పట్టుకొస్తా, రెండు తింపులు దింపుతా. ఈ విధంగా వస్తుంది. ఇగో ఈ విధంగా వస్తుంది గ్యాండర్ పడితే, ఈ విధంగా వస్తుంది. ఇగో పాలలాగున్న చూడు, ఇగో పాలలాగా రాత్రి నానబోసుకోవాలి. తగినంత ఉప్పేసుకోండి. ఎసరు వచ్చింది, ఇగో పోస్తున్నా. కొర్రల జావ అయింది. ఇగో కొర్రల జావ ఇగో ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. ఈయన్నే నిలబడి పెరిగేసుకొని తినాలి, బాగుంటుంది. షుగర్ వాళ్ళకు, బీపీ వాళ్ళకు, మంచిగా ముసలోళ్ళకు మంచిగా ఉంటుంది. వయసు వాళ్ళు కూడా తాగొచ్చు. అందరు తాగండి జావా, అందరూ పెద్దోళ్ళ కాడికెళ్ళి చిన్నపిల్లల కాడికెళ్ళి తాగండి. ఇది ఈ కొర్రల జావ మంచిది. ఈ జావా ఇంత మంచి జావ చూపించిన ఒక లైక్ చేసుకోండి. ఇంత మంచి జావ చూపించిన ఒక లైక్ చేసుకోండి పెద్దమ్మకు. మీ గురించి ఇంకా చూపిస్తా నేను. ఇగో మజ్జిగ పోసుకొని తాగాలి ఈ రావి ఈ కొర్రల జావల.
ఇగో మజ్జిగ పోసుకొని, కొంచెం అంత మజ్జిగ పోసుకొని తాగాలి, బాగుంటుంది. మజ్జిగ పోసుకొని తాగండి, కొర్రల జావ బాగుంటుంది. పోషక.